మలేరియా వృద్ధి చెందకుండా మలాథియన్ పౌడర్ పిచికారీ చేయించిన malaria sub unit officer. Welcome to GSTR K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున కుందుర్పి కేజీబీవీ హాస్టల్, ఎంజేపీ హాస్టల్ మరియు బీసీ హాస్టళ్లలో దోమలు వృద్ధి చెందకుండా ఉండడానికి, అలాగే వేసవి అనంతరం పాఠశాలలు ప్రారంభమైన సందర్భంగా విద్యార్థులు ఎలాంటి దోమపోట్లకు గురి కాకుండా ఉండడానికి డబ్ల్యూడిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలాగే దాంతోపాటు మలాథియన్ పౌడర్ పిచికారీ చేయించడం జరిగినది. జిల్లా మలేరియా అధికారి ఓబులు ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఉన్న కేజీబీవీ, బీసీ, ఎస్సీ, ఎస్సీ ఆశ్రమ మోడల్ స్కూల్ హాస్టళ్ల యందు మలేరియా దోమల నివారణ కోసం స్ప్రేయింగ్ చేయించడం జరుగుతోందని, అందులో భాగంగా కుందుర్పి మండల కేంద్రంలోని వివిధ హాస్టళ్లలోనూ అలాగే నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిది హాస్టల్లో పిచికారీ చేయించడం జరుగుతుందని మలేరియా సబ్ యూనిట్ ఆఫీసర్ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని వైద్యాధికారి పఠాన్ చంద్ బేగం గారి సూచనలతో మలేరియా సబ్ యూనిట్ ఆఫీసర్ తిరుపాలయ్య పర్యవేక్షణలో మలాథియన్ పౌడర్ పిచికారీ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా K G B V S O Nirmala, health assistant Purushottam, A N M Sudhalakshmi, ASHA వర్కర్లు ధనలక్ష్మి, సుశీల పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.